నమస్సుమాంజలి, సంతోషాల లోగిలికి స్వాగతం. రిటైర్మెంట్ తర్వాత ప్రతి ఒక్కరి జీవితం కొత్త అడుగు వేయటం అనేది సహజం. ఉద్యోగ జీవితాన్ని లేదా వ్యాపార వృత్తులను పూర్తి చేసి స్వదేశంలో సేద తీరదాం అనుకునే సమయంలో కొడుకు కూతురు విదేశాల్లో స్థిరపడి మీరిప్పుడు మా దగ్గరికి రండి అని ఆహ్వానించటం కొత్త జీవితానికి ఒక ఆహ్వాన పత్రం లాంటిది. అమెరికాలో అడుగుపెట్టిన రోజే వింతగా భాష మారింది, వాతావరణం మారింది, అనుభవాలు మాత్రం రోజురోజుకి కొత్తగా మొదలయ్యాయి. బుజ్జి మన్మడు వచ్చి గ్రాండ్ మా స్టోరీ ప్లీజ్ అన్నప్పుడు మనసంతా నవ్వుల గజిబిజి అవుతుంది. ఇక ఇక్కడ పక్కింటి వాళ్ళు ఎవరో తెలియదు, అన్నయ్య గారు రండి కాఫీ తాగండి అనేవాళ్ళు ఉండరు, కాలిబాట ప్రయాణాలు తక్కువే, కానీ కాలక్షేపానికి మాత్రం కొదవేమీ లేదు. కొత్త పంతా ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఉదయం సాయంత్రం మనలాంటి ఇతర ఇండియన్స్ అలాగే పెద్దవారితో పరిచయాలు పెరుగుతాయి, మాటలు కలుస్తాయి. ఇక ఇక్కడ చూడండి, మా కమ్యూనిటీలో ఉన్న స్కూల్ గ్రౌండ్కి సాయంత్రం కాగానే స్కూల్ పిల్లలు టంచనగా బడికి వెళ్ళినట్టుగా పెద్దవాళ్ళంతా కూడా గ్రౌండ్కి వచ్చేస్తారు. ఇక లోకాభిరామాయణంలో ఎలా మునిగిపోయారో మీరే చూడండి. వారి అనుభవ జ్ఞానంతో పండిన కబుర్లతో పాటు పంటి కిందకి రోజుకొక స్నాక్స్తో అందరం కలిసిమెలిసి ఎంతో సంతోషంగా గడుపుతాం ఇక్కడ. ఈరోజు మా స్నేహితులంతా కూడా సరదాగా తలా కాసేపు మాట్లాడతామంటే ఈ వీడియోని చేశాను. మీరు కూడా విని ఆనందించండి. ముఖ్యంగా నేను ఇండియా వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి రోజుకొకరు సెండ్ ఆఫ్ పార్టీ ఇవ్వటం మొదలుపెట్టారు. సెండ్ ఆఫ్ పార్టీ ఏమో కానీ స్నాక్స్తోని అందరి కడుపు నింపేస్తున్నారు. చాలా సంతోషంగా అనిపిస్తుంది.
సార్స్ అందరు ఇక్కడ ఉన్నారు. రోజు అందరం కలిసి బాగా మాట్లాడుకుంటున్నాం, కాలక్షేపం చేస్తున్నాము. మరి ఒక్కొక్కరి ఎక్స్పీరియన్స్ ఏందో అడుగుదాము.
హర్మకాకు మా అమ్మాయి దగ్గరికి వచ్చాము. ఈ సెకండ్ టైం రావడం, ఏదో ఒక two three months next month మళ్ళీ వెళ్ళిపోతున్నాం కాబట్టి మా ఈ- ఈ పేరెంట్స్తో ఇక్కడ అందరం కలిసి ఈ పార్క్లో కూర్చోవడం వల్ల కొంచెం టైం పాస్, కాలక్షేపం అవుతుంది. ఆ, పిల్లలతో కూడా కాలక్షేపం చేసుకుంటూ మళ్ళీ కొ- బాగానే జరిగింది అమెరికాలో.
ఇక్కడ ఏమేమి వింతలు చూస్తున్నారు?
మేము వెళ్ళొచ్చాము, అంతే, బయటికి వెళ్ళొచ్చాము, టూర్కి వెళ్ళొచ్చాము.
ఎక్కడెక్కడికి తిరిగినారు?
అట్లా న్యూయార్క్, న్యూ జెర్సీ అటు వెళ్ళొచ్చాము.
ఆహా.
మంచి హ్యాపీగానే జరిగింది. ఉమ్.
మీరే నాగేశ్వరరావు గారు.
మనం ఎటు వెళ్ళలేదు కదా ఇంకా. లాస్ట్ టైమే నయాగరా వెళ్ళాం, న్యూయార్క్, న్యూ జెర్సీ వెళ్ళాం. ఈసారి మాత్రం క్యాపిటల్ ఓన్లీ మన అంతే, వన్ సైడే. అటు వెళ్ళటానికి నాకు అవకాశం లేకపోయా కదా.
అటు కెనడా నుంచి.
కెనడా సైడ్, అవును.
కెనడా నుంచి వ్యూ అయితే బాగుంటది. యాక్చువల్గా బేసికల్ గా కెనడా వ్యూ బాగుంటుంది.
నా పేరు పబ్బా చంద్రశేఖర్. మా జనగామది జనగామది ఇక్కడ మా అబ్బాయి ఉంటాడు ఆస్టిన్లో. డాలర్స్లో మా అమ్మాయి అమ్మాయి ఉంటుంది, అబ్బాయి ఉంటాడు. డాలర్స్లో మా అమ్మాయి అబ్బాయి ఉంటాడు. ఇక్కడ ఆస్టిన్కి ఇదే ఫస్ట్ టైం. పదిహేను రోజుల క్రితం డాలర్స్కి వచ్చిన, అక్కడ అన్ని చూసాం.
నా పేరు రాజేందర్ అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. This is the second time నేను రావడం. Basically, I'm a real estate now. I'm doing real estate. Past, I'm a photographer and colour labs. ఇక్కడ మా పాప ఉంటుంది. లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి ఇక్కడనే ఉంటుంది. టూ థౌజండ్ ట్వంటీ టూలో ఒకసారి వచ్చాము, ఇప్పుడు మళ్ళీ ఒకసారి వచ్చాము. ఇద్దరు మా పాపకి ఇద్దరు బాబులు. మేడం గారు బాగా ఎంకరేజ్ చేసుకుంటా, ఇక్కడ ఏది భయం లేకుండా అన్నిట్లో ఇక్కడ అందరితో పార్టిసిపేట్ చేసుకుంటా, అప్పుడప్పుడు మాకు స్నాక్స్ కూడా తినిపిస్తున్నది. చాలా సంతోషం. Thank you.
Hello అండి, మేము సెకండ్ టైం రావటం ఇక్కడికి. ఫస్ట్ టైం వచ్చినప్పుడు New York, New Jersey, Niagara Falls, Detroit ఇవన్నీ తిరిగాము.
Santhoshala
ఆస్టిను, ఆ, ఇది ఇది మన కాలిఫోర్నియా రెండు తిరిగాము.
గట్టిగా మాట్లాడండి.
ఆ, బాగా బాగా తిరిగాము, ఎక్కువ తిరిగాము. అంతా బాగానే ఉంది. మన ఇండియన్స్, అందులో ఆంధ్ర వాళ్ళ మెజార్టీ, ఆంధ్ర తెలంగాణ మెజార్టీ ఎక్కువ ఉంది. హిందీ వాళ్ళు, తమిళియన్స్ వాళ్ళు చాలా తక్కువ. చాలా బాగుందండి, టైం పాస్ అవుద్ది. లోగడ అమెరికా వస్తే టైం పాస్ అవ్వదు అది ఇది అనేవాళ్ళు. ఇప్పుడు చక్కగా టైం పాస్ అవుతుంది అంతా బాగా, చాలా బాగా.
వెరీ గుడ్ సార్, మంచిగా మాట్లాడారు.
నా పేరు సత్రెడ్డి. నేను ఫస్ట్ టైం వచ్చాను. ట్వంటీ డేస్ అవుతుంది. ఇక్కడ మా బాబు ఉన్నాడు. ఇక్కడ డల్లాస్ హనుమాన్ టెంపుల్, ఆ, లేక్ చూసాము. నేను ట్రైన్ గార్డు రిటైర్డ్. ఇక్కడ ఈవినింగ్ సిక్స్ తర్వాత అందరం కలుసుకొని ఫాదర్స్ ఇక్కడ టైం పాస్ చేస్తుంటాము. చాలా హ్యాపీ, బాగున్నాము.
నైన్ అయితే కానీ లైట్ లైట్
నైన్ తర్వాత ఇళ్ళలోకి వెళ్ళిపోతాము. చాలా హ్యాపీగా ఉన్నామండి.
Hello, I am. Uh, my name is Ravi Shankar. I am. I came from uh, Bangalore. I am the only one person who is speaking in Kannada. All are Telugu people here. They are giving very good company. My son is here. I come for only four months. Next week I am going back. I am uh, having a very nice company here.
Thank you sir.
నా పేరు మహేష్ రెడ్డి. నేను హైదరాబాద్లో ఉంటాను. హైదరాబాద్ నుండి ఎనిమిదో తారీఖు నాడు ఫ్లైట్లో దుబాయ్లో దిగి దుబాయ్ నుండి ఆస్టిన్కి రావడం జరిగింది. ఆస్టిన్లో మా కూతురు ఉంటుంది. అక్కడ సిక్స్ మంత్స్ ప్రోగ్రాం గురించి ఇక్కడికి వచ్చినాము. సిక్స్ మంత్స్ ప్రోగ్రాంలో ఇక్కడ ఆస్టిన్లో అందరూ ఫ్రెండ్స్ కలిసిమెలిసి మంచిగా ఉంటున్నాము. సాయంత్రం స్కూల్ దగ్గర అందరం కలిసి ఏదో విషయాలు మాట్లాడుకోవడం, నైన్ నైన్ థర్టీకి వెళ్ళిపోవడం జరుగుతున్నది.
అన్ని రాజకీయాలు కూడా మాట్లాడుకుంటారుగా.
రాజకీయాలు అవన్నీ పర్సనల్ విషయాలు కాబట్టి రాజకీయాలు ఎవరి రాజకీయాలు వాళ్ళు మాట్లాడుకోవచ్చు. కనుక ఇక్కడ ప్రోగ్రామ్స్ అనేది అప్పుడప్పుడు చేసుకోవడం జరుగుతుంది. మేము అంత హ్యాపీగా సిక్స్ మంత్స్ గడిపి మళ్ళీ హైదరాబాద్కు వెళ్ళిపోతున్నాం.
ఆ, చూసి ఇది చెప్పు. హాయ్.
రండి sir.
How is my channel? Good. You like it?
ఆ, చెప్పు.
దా, మీ సావుకారు వచ్చిండు, జనగాం సావుకారిని కలుసురా.
You saw my videos? Very good. Thank you.
ఆ, అయితే ఏ అవుతుందా, ఎక్కడి నుంచైనా సుట్రీ
I did one video school చేశాను, చూసాను.
Aleru sir. Sir Sirpur Kagaz
సైన్స్ పెద్ది.
చూసింది చూసింది.
Very good.
సార్కు మిల్లులు ఇట్లున్నాయి.
మంచిర్యాల బాగా
Thank you అమ్మా.
What's your name?
Isha.
Isha. Isha is my favourite
Isha మదే.
ఇద్దరు కొడుకులు, బిడ్డ ముగ్గురు ఓ ఇద్దరు డల్లాస్.
student. ఏంటి నువ్వు? ఫ్రెండ్. ఓకే, thank you నన్నలు.
ఆ, మేము చికాగో నుంచి ఇక్కడికి ఆస్టిన్కి వచ్చాము. ఇక్కడ మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. సాయంత్రం పూట పార్కులో అందరము గ్యాదరింగ్ అవుతాం, మంచి టాపిక్స్ మాట్లాడుకుంటాము.
ఇండియా కన్నా ఇక్కడే మంచిగా అనిపిస్తుందా?
మా ఎదురుగానే, మా ఇంటి ఎదురుగానే అనిత అనిత గారు ఉన్నారు.
లేదు.
అనిత నేను స్విమ్మింగ్ పూల్కి వెళ్తాము. స్విమ్మింగ్ చేయము, ఉట్టిగా కబుర్లు చెప్పుకొని వచ్చేస్తాము. మళ్ళీ ఇంకేముంది, ఇవాళ పార్టీ శివజ్యోతి గారు మళ్ళీ ఇండియా వెళ్తున్నారని మేము పార్టీ చేసుకున్నాము చిన్నగా.
Thank you అబ్బా.
రాత్రి పది గంటలకు కూడా మేము ఇక్కడ వాకింగ్ వెళ్తామండి భోజనం తర్వాత. బాగుంది. ఉషా గారు ఈవిడ బెంగళూరు నుంచి వచ్చారు. ఈవిడ వెళ్తున్నారు మళ్ళీ ట్వంటీ థర్డ్కి.
మొత్తం ఇండియా వివిధ ప్రాంతాలు, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళందరూ ఉన్నారు ఇక్కడ.
అట్లాగా ఆ, అదే ఆ, అదే శివజ్యో శివజ్యోతి గారు కూడా ఇండియా వెళ్తున్నారు. హైదరాబాద్ ఆ, హైదరాబాద్ వాళ్ళు చాలా ఉన్నారు ఇక్కడ.
కనిపిస్తున్నారా మీరు మంచిగా?
అది అండి.
అందరూ హైదరాబాద్ వాళ్ళే.
ఇంకా అట్లా చెప్ప.
మాట్లాడండి, మీ అనుభవాలు ఏంటి?
నేను ఒక్కదాన్ని తప్పించి నేను ఒక్కదాన్ని తప్పించి అందరు హైదరాబాద్ వాళ్ళే.
అందరూ హైదరాబాద్, మీరు తెలుగులోనే ఉన్నారు కదా?
ఆ?
ఓ
అయిపోయినాక ఫస్ట్ టైం చేసింది.
రోజు ఇట్లా డబ్బాలు తెచ్చుకొని తినేస్తాం మేము.
ఇట్లా కాదు, ఇది ఇట్లా పెట్టాలి, పెడితే ఇవి నాన్న కనబడతాయి.
ఓకే, ఇంకెవరు మాట్లాడతారు?
ఫస్ట్
ఇదిగోండి, రోజు ఒకరం స్నాక్స్ తెచ్చుకుంటున్నాము, హ్యాపీగా ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాము. ఆ ఇండియాలో లేమన్న బెంగ అయితే లేదు మాకు.
అది వెంకటేశ్వర స్వామి, అది ఆంజనేయ స్వామి వాతం.
ఆ, మంచి కాలక్షేపము అందరూ ఫ్రెండ్స్ తోని.
అవునవును, వాతం.
Hi Shivajyothi, happy journey.
Okay,
water
Happy journey Shivajyothi.
ఏంది మీ మన్మలు మన్మరాలు చెప్పరా?
ఇది కావాలా?
ఆ, బుజ్జోడు ఎట్లున్నాడు?
అంతా బాగున్నారు.
పుష్పావతి గారు, ఓకే, మా ఫ్రెండ్ పుష్పావతి గారు ఇప్పుడే వచ్చారు.
హలో! హాయ్ అండి. ఆ!
ఎట్లా ఉంది అమెరికా మీకు?
ఎలా చాలా బాగుందండి. మీ పరిచయం ఇంకా బాగుంది.
ఓకే,
బాగా అసలు బాగా కలిసిమెలిసి మంచిగా ఉన్నాము ఇన్ని రోజులు. బాగా.
మరి మీ స్నాక్స్ అయితే అయిపోయినాయండి.
చాలా బాగుంది. ఆ! అయిపోతుంది.
ఒకటే మిగిలింది,
వచ్చింది. వచ్చింది. ఉంది.
వచ్చిందా? ఓకే.
తినండి కూడా మరి.
నా వరకు ఉంచిండ్రు.
రోజు మన కాలక్షేపం ఎలా చేస్తున్నాము?
ఆ! చాలా బాగుండేదండి. బాగా.
వాకింగ్.
ఆ! టైమ్ పాస్ బాగా అవుతుంది. బాగా. అంతా బాగా. ఆ! <chuckles> చాలా బాగుంది.
ఏం మనకు అమెరికాకి వచ్చిన మన బెంగ అయితే ఏం లేదు కదా.
లేదు. లేదు. అం అందరం ఉన్నాం కదా! అంతా ఇండియా వాళ్ళమే.
ఆ,
అందుకే అసలు అది లేదు ఇంకా.
మరి ఇక్కడ టెక్సాస్ లోనైతే అస్సలు లేదు.
టెక్స్ ఆ! అస్సలు లేదు నిజంగానే.
ఆ, ఇంకా వేరే స్టేట్స్ అయితే ఏమో కొంచెం అంత అమెరికన్స్ ఎక్కువగా అనిపిస్తారు, ఇక్కడైతే మనమే జాతి ఎక్కువ.
అంతా ఇండియా వాళ్ళమే కలిసి ఉన్నాం కాబట్టి బాగుంది. హ్మ్. అవునవును. మనమే కనిపిస్తాం. బాగుంది అంతా. చాలా.
మీ పేరు?
నా పేరు ధనలక్ష్మి.
ఇన్ని రోజులు పరిచయం అయినారు, మిమ్మల్ని మాత్రం అడగలేదు పేరు. మా వెరీ గుడ్, thanks అండి.
మీ ఛానల్ అన్నీ చూస్తూ ఉంటా. అన్ని అన్ని మంచిగా ఉంటాయి, మంచిగా ఉండాలి అన్నీ.
ఓకే, మీరు ఇందాక రాలేదు, లేట్గా వచ్చారు కదా. రామలక్ష్మి గారు చెప్పండి, మీరు ఎప్పుడు వచ్చారు, మళ్ళీ ఎప్పుడు వెళ్తున్నారు?
మేము ఆ, మేలో వచ్చిన, అక్టోబర్ లాస్ట్ వీక్లో వెళ్తా.
ఆ, ఓకే, ఎలా అనిపిస్తుంది అమెరికా మీకు?
హ్యాపీగానే అనిపిస్తుంది.
హ్యాపీగానే ఉందా?
ఉమ్,
ఓకే, మీ అమ్మాయి దగ్గరికి వచ్చారా?
ఆ అమ్మాయి దగ్గర
ఆహా.
మన్మరాలతో మంచిగా కా- కాలక్షేపం అవుతుంది. ఇక్కడ స్కూల్ గార్డెన్లో వివిధ రకాల ప్రాంతాల నుంచి వచ్చిన ఈ మహిళా మనులు ఉన్నారు చూడు, శ్రీమూర్తులు శ్రీమూర్తులు వీళ్ళని చూస్తే హ్యాపీగా ఉంది.
ఓకే. ఆ, ఆ. ఓ ఉమ్. మీరు మంచిగా మాట్లాడుతున్నారు, మాట్లాడండి.
ఆమె ఒక అప్పుడప్పుడు చిన్న చిన్న కవితలు ఆ, అవి ఇవి రాస్తూ ఉంటాను.
అవునా? ఆహా,
ఉమ్, నాకు ఏ, తెలుగు తెలుగులో లిటరేచర్ దాంట్లో చదువుకున్నాను.
మంచి టాలెంట్ ఉంది అయితే మీ దగ్గర. ఉహుం.
ఉమ్.
ఏం చదువుకున్నారు మేడం?
డిగ్రీ అయినా మళ్ళీ తెలుగు లిటరేచర్ చేద్దాం.
ఆహా.
తెలుగు అంటే బాగా ఇష్టం, భాష అంటే.
ఓకే. ఏమేమి రకాలు ఉన్నాయి అబ్బా స్నాక్స్? చాలా చాలా వచ్చినాయి. ఆహా.
వడ, ఇదేం వడ అంటారు? ఆ, ఆ వడ.
ఆహా.
అది అది
ఓకే, ఇది ఎగ్ పఫ్ అనుకుంటా. ఉమ్, egg puff. Okay. <laughs> స్పాన్సర్స్ ఎవరు ఇవ్వాలా మరి?
ఇది
రమ గారు, ఉషా గారు.
తీసుకోండి మీరు కూడా.
ఇంకా పాలకూర పకోడీ ఎవరిది? మైసూర్ పాక్ ఓకే. ఆ, ఆ, వద్దు.
తోటకూర వడలా, పుదీనా వడలా?
శనగపప్పు.
ఆహా, నో నో నో, పుదీనా.
ఇంకా ఏమేం బాగున్నాయి చెప్పండి ఇక.
అన్ని బాగున్నాయి.
రండి రండి. కాంపిటీషన్ ఎక్కువైంది.
వాకింగ్కి వెళ్ళొచ్చిందా?
సరే, ఓ పట్టు పట్టండి ఇక. స్కూల్ గ్రౌండ్లో పిల్లలు ఆడటమే కాదండి, పెద్దవాళ్ళు కూడా మంచిగా ఇలా వాలీబాల్ ఆడుతూ ఉన్నారు. ముందు సెటప్ చేసుకుంటున్నారు. ఇందులో మావాడు కూడా ఉన్నాడు చూడండి. ఫస్ట్ వచ్చిన వాళ్ళు సెటప్ చేసుకోవాలంట. ఈ టీం మంచిగా ఉంది ఇక్కడ. ఇంకాసేపు అయితే ఇంకా పది మంది వస్తారు, హాయిగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. మంచిగా ఎక్సర్సైజ్కి ఎక్సర్సైజ్, కమ్యూనిటీలో మంచి రిలేషన్షిప్ ఉంటుంది. బాగా అనిపిస్తుంది వీళ్ళని చూస్తూ ఉంటే ఇక్కడ.
ఇలా బడి గుడి అనేవి సమాజానికి ఎన్ని విధాలుగా ఉపయోగపడతాయో చూడండి. మల్టీపర్పస్గా సమాజ అవసరార్థం వాడుకోవచ్చు. ఇక్కడి పిల్లలు తల్లిదండ్రులను చూడాలనిపించి పిలిపించుకొని వారిని వారు తమ బిడ్డల వలె ప్రేమగా గౌరవించి చూసుకోవడం నిజంగా గర్వించదగ్గ విషయం. అన్ని అవసరాలను గమనించి అడగకుండానే అన్నీ అమర్చే మా పిల్లలుండగా మలిసంధ్యలోనైనా అమెరికా యానం అంటే ఆనందంగా వచ్చి ఇలా మేము ఎంజాయ్ చేస్తూ గడుపుతున్నాము. మరి ఇంత పొడవైన వీడియోని వీక్షించిన మీ అందరికీ మా మిత్రులందరి తరపున నా ధన్యవాదాలు. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మీ శివజ్యోతి. నమస్తే.